పరిగెలగూడెం గంభీరోపేట మండల కేంద్రంలోని బరిగెలగూడెం కాలనీ వాసులమైన మేము ఇక్కడ చింతపోచమ్మ దగ్గర అనేకమైనటువంటి ఇక్కడ ఈ మురుగు కాలువ వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నాము అంతేకాకుండా ఇట్టి విషయాన్ని మన ఈవో గారికి ఎన్నో సార్లు కూడా దరఖాస్తు చేసి అప్లికేషన్లు ఇచ్చి వాళ్ళని వేడుకోవడం జరిగింది అంతేకాకుండా ఈ ఇది ఆర్ అండ్ బి రోడ్ ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు ఎగువ మానేరు నుంచి మనకు గొల్లాపల్లి రాచర్ల గొల్లాపల్లి బొప్పాపూర్ సిరిసిల్ల కరీంనగర్ దాకా వెళ్ళేటువంటి ఈ దారిని ఈ డ్రైనేజ్ చేయడం వల్ల ఇక్కడ అనేక సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది అంతేకాకుండా ఇది ఆర్ఎన్పి రోడా లేదా ఇది పంచాయతీరాజ్ రోడా అనేది మాకు అనుమానం తలెత్తుంది అంతేకాకుండా ఎన్నిసార్లు అధికారులకు విన్నవించిన విన్నవించినప్పటికీ తాత్కాలికమైనటువంటి పరిష్కారం చూపిస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం అనేది ఇంతవరకు చూపించడం లేదు అంతేకాకుండా ఈ మోరి వలన ఇక్కడ నుంచి పోయే ఈ చిన్న పిల్లలు పక్కనే ఉన్నటువంటి అంగన్వాడీ స్కూల్ ఉండడం వల్ల అక్కడ ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఎన్నో సార్లు ఇక్కడ జారి పడడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ డబుల్ బెడ్రూము మరియు ఇక్కడ నుంచి పోయే వాహనాలకు కూడా ఇది సరి సరైన సరైన ఈ సమస్యకు సరైన పరిష్కారం లేకుండా వాళ్ళు ఎన్నో సార్లు ఇక్కడ రెండు రెండు మూడు బైకులు గుద్దుపని కింద కింద పడడం జరిగింది అంతేకాకుండా ఈ ఏదైతే ఈ మోరి ఉన్నదో ఈ మోరిని తాత్కాలికంగా ఈ వర్క్ చేసి వదిలేయడం వల్ల ఈ మోరి వల్ల ఒక పది నుంచి ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఎకరాలు ఉన్నటువంటి వ్యవసాయ భూమి అక్కడ ఎన్నో పంట నష్టాలు జరగడం జరుగుతుంది అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చాలా సార్లు చాలా సార్లు వాళ్ళకు ప్రాధాయపడడం విన్నవించుకోవడం జరిగింది దీనివల్ల మేము అనేక సమస్యలు ఎదుర్కోవడం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పోచమ్మ ఇక్కడ బరిగలగూడెం చింత పోచమ్మ దగ్గర ఉన్నటువంటి ఈ పోచమ్మ గుడి చుట్టూ మురుగు కాలువ మొత్తం నిండా నిండా నిండగా ఇట్లా వచ్చేసి అక్కడ ఉన్నటువంటి అక్కడ అనేక ఈగలు దోమల వల్ల ఇక్కడ అనేక అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాము అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ స్కూల్ ఈ స్కూల్కి వచ్చే పిల్లలు పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా ఈ స్కూల్ పైన ఈ స్కూల్ దగ్గరికి రావడానికి ఎన్నో సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది అంతేకాకుండా ఇక్కడ చూసినటువంటి ఈ పైపుల వల్ల ఈ రోడ్ అనేది చాలా వెడిత అనేది చాలా తక్కువైపోయి రెండు వాహనాలు ఒక రెండు ఒక రెండు ట్రాక్టర్లు కానీ ఒక ట్రాక్టర్ ఒక జీపు కానీ ఎలాంటివి కూడా పోకుండా ఇక్కడ ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఇంతకు ముందు యాక్సిడెంట్ కూడా జరిగింది దీన్ని దీన్ని దృష్టిలో మేము భరించలేక ఈ రోగాలను భరించలేక మేము ఈవో గారికి ఇంతకు ముందు ఒక ఎన్నో సార్లు యాభై మంది ఇరవై మంది ముప్పై మందిని కలిసిపోయి వాళ్ళని ప్రాధాయపడడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఇంతకు ఉన్నటువంటి ఈ సమస్యను దీన్ని ఇంకా జటిలం చేయడం జరిగింది ఎలాగ అక్కడ ఉన్నటువంటి మార్గం ఆ వాటర్ అని ఇక్కడనే రావడం వల్ల అనేకమైనటువంటి సమస్యలు దారి దారి పొంట నడవడం కావచ్చు వెహికల్స్ పోవడం కావచ్చు ప్రతి విషయంలో కూడా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము ఇలా మేము ఎస్సీ కాలనీలో ఉండడం వలన మమ్మల్ని చివరికి ఉంచడం వలన అసలు ఈ అధికారం ఉన్నటువంటి ఈ అధికారులు ఏం చేస్తున్నారంటే మాకు తాత్కాలిక పరిష్కారం కాకుండా మీరు ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం అనేది ఖచ్చితంగా మీరు చూపించాలి ఈ యొక్క ఏదైతే ఈ ఇది మా ఆల్రెడీ సాంక్షన్ అయినటువంటి మురుగు కాల్వను ప్రపోజల్లో ఉన్న కాల్వను మీరు దీన్ని శాశ్వత పరిష్కారం ఆలోచన చేసి దాన్ని పునర్నిర్మించి నిర్మించి దాన్ని మాకు ఇక్కడ నుంచి ఎలాంటి మాకు సమస్య లేకుండా ఇంకా మళ్ళీ తలెత్తకుండా మీరు తొందరగా చర్యలు తీసుకోక నట్టయితే తీసుకోకపోయినట్టయితే దీన్ని కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుపోయి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద అక్కడ మేము ఖచ్చితంగా మేము అక్కడ సార్ వాళ్ళకు కలెక్టర్ గారికి ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తామనేసి ఈ ఈ సందర్భంగా మీకు అందరికి ప్రతి ఒక్క అధికారికి ప్రతి ఒక్క అధికారిని విన్నవించుతూ డిమాండ్ చేస్తున్నాం ఏమి సమస్య సమస్య ఇక్కడ పైప్లైలేదు సార్ మరియాలగుడంలో ఏదైతే డ్రైనేజ్ సమస్య ఉందో ఆ సమస్య ఇప్పటి వరకు కూడా పరిష్కారం జరగలేకపోయింది దానికి గల కారణాలు ఏందో నిజంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అడగాలో లేక ఇంకా ఎవరిని అడగాలో కూడా అర్థం కానిటువంటి విషయం ఇది ఏదైతే ఈ మురుగు కాలువ సమస్య ఉందో ఈ డ్రైనేజ్ సమస్య ఉందో ఆ సమస్య వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు కూడా నిజంగా అచ్చేటప్పుడు పోయేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండడం జరుగుతుంది స్పెషల్గా ఏంటంటే ఎప్పుడైతే వర్షాకాలం వస్తుందో వర్షాకాలం వచ్చినప్పుడు ఈ డ్రైనేజ్ వాటరు ఇక్కడ మొత్తము నిండిపోయి ఈ రోడ్డు మీద నిండిపోయి ఏదైతే ఈ ఆర్ అండ్పీ రోడ్ అయితే ఏదైతే ఉందో ఆ రోడ్డు మీద మొత్తం ఉండడం జరుగుతుంది అయితే పలుమార్లు ఈవో గారికి ఈవో ఈవో దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసినా కానీ పిటిషన్ ఇచ్చినా కానీ దరఖాస్తు ఇచ్చినా కానీ ఈవో గారు నిమ్మకు నీరెత్తనట్టుగా ప్రవర్తించడం జరుగుతుంది అప్పుడున్నటువంటి అధికారులతో కూడా మొరపెట్టుకోవడం జరిగింది అప్పుడున్నటువంటి అధికారులు కూడా శాశ్వత పరిష్కారం చేయలేకపోయారు తర్వాత ఇప్పుడున్నటువంటి అధికారులు కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయలేకపోతున్నారు దానికి గల కారణం ఏంటంటే నిజంగా మేము ఇలా అనుకోవాల్సి వస్తుంది దాని గల కారణం ఏంటంటే మేము దళితుల మేపటికైనా దళితుల మేపటికైనా మాలమాదిగ వాళ్ళం ఎప్పటికైనా ఇటువంటి చిన్న చూపు చూడడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మండల కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు దీనివల్ల ఈ ప్రజలకే కాకుండా వ్యవసాయ భూములకు కూడా నష్టం జరుగుతూ ఉన్నది ఎందుకంటే ఈ మురుగునీటి వల్ల ఈ ఏదైతే చెరువు పారకం ద్వారా వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో చిన్న ఎక్కువ ఎకరాలు లేకుండా కొద్దిగంత ఉన్నటువంటి ఆ రైతులకు కూడా వ్యవసాయం చేసుకుందామంటే ఈ మురికి నీళ్ళ వల్ల ఆ ఏవైతే వ్యవసాయ భూములు నా వ్యవసాయ భూములు కూడా నిజంగా మొత్తం వ్యవసాయానికి పనికిరాకుండా మారడం జరిగింది అయితే ఈ ఉన్నటువంటి పరిష్కారాన్ని తాత్కాలికంగానే చేస్తారు శాశ్వత పరిష్కారం చేయలేకపోతున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు నిజంగా వీళ్ళతో అధికారుల జాప్యం వల్లనే జరుగుతుందని మాత్రం ఈ సందర్భంగా స్పష్టంగా అర్థమవుతుంది దయచేసి కాదు హెచ్చరించి చెప్తున్నాము పలుమార్లు మీ దగ్గరికి వచ్చి విన్నవించుకున్నా కానీ సమస్యను ఈ సమస్యను పరిష్కరించలేకపోయారు ఇక ఇప్పుడు కూడా పరిష్కరించలేకపోతురు ఇక్కడ ఉన్నటువంటి ఈ అధికారులు మాత్రం నిజంగా నిమ్మక నీరెత్తమక నీరెత్తనట్టున్నారు ఎలక్షన్ల మూమెంట్లో మాత్రం అధికారులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరు వచ్చి మాకు ఓట్లు వేయండి మాకు ఓట్లు వేయండి మేము గెలిపిస్తాం మంచిగా చేస్తామని చెప్పేసి చెప్పేవాళ్ళే ఉన్నారు తప్ప గెలిచిన తర్వాత దెడ్డు చూపెట్టి పోయే వాళ్ళు తప్ప అందరూ పోయే ఉన్నారు తప్ప ఎవరు కూడా పరిష్కారం మా సమస్యలు పరిష్కారం చేసేవాళ్ళు లేరు ఇదే విధంగా ఈ సమస్యను త్వరగా పరిష్కరించని ఏడల ఇక్కడ ఉన్నటువంటి రాజన్న శ్రీశైల జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కాలనీ వాసులం అందరం వెళ్ళి ఆయనతో ఫిర్యాదు చేసుకొని ఇటు ఈ ఈ సమస్య తో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఇవ్వగలరు నిజంగా ఈ విషయంపై జోక్యం తీసుకొని ఈ సమస్య ఏదైతుందో ఈ సమస్యను త్వరితర తొందరగా పరిష్కారం చేయాలి మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి బిసిఎం న్యూస్ వైస్ ఆఫ్ కామన్ మ్యాన్